ఓం నమః శివాయ. శ్రావణమాసం శివభక్తులకు ప్రేమతో కూడిన వరం తీసుకొస్తుంది. ఇది మనం ప్రేమ మాసం అని కూడా పిలిచే నెల. పక్షుల కిలకిల శబ్దం మధురమైన సంగీతంగా మారుతుంది. వర్ష ఋతువు ఆగమనమవుతుంది. ప్రకృతి జగమగ్గా మెరిసిపోతుంది. అందమైన పదాలతో ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుంది. అదే సమయంలో శివభక్తులు శ్రావణమాసం కోసం ఎంతో ఉత్సాహంతో ఎదురుచూస్తారు. శ్రావణంలో భగవాన్ శివుడు భూమిపైకి వచ్చి తన ప్రతి భక్తుని ఇంట్లో నివసిస్తాడు మరియు వారి నిజమైన భక్తితో ధనధాన్యాలను అందిస్తాడు. శ్రావణంలో ప్రతిరోజు చాలా శుభమైనదిగా పరిగణించబడుతుంది. ప్రతిరోజు పవిత్రమైనది. ప్రతిరోజు భగవాన్ శివుని పూజ చేస్తారు. కాని సోమవారం వ్రతం గురించి మాట్లాడితే అది ఏదో విశేషమైనది. సోమవారం అనేది పవిత్రమైన మరియు శుభమైన రోజు. ఈరోజు వ్రతం ఉంచేవారు వ్రతం పాటించి పూర్తి ఫలితాలను పొందుతారు మరియు మరుసటి రోజు శ్రావణ పవిత్రమాసంలో మళ్లీ సోమవారం వ్రతం రావాలని కోరుకుంటారు. తద్వారా శ్రావణంలో మళ్లీ వ్రతాన్ని పూర్తిగా పాటించి ఫలితాలను పొందగలరు. ఇలాంటి శ్రావణ పవిత్ర మాసంలో ఏ పాపం చేయకూడదు, ఏ తప్పు చేయకూడదు, తద్వారా శివుడు కోపగించకూడదు. శ్రావణ వ్రతంలో ఈ కూరగాయలు మరియు ఫలాలు ఎప్పుడూ తినకూడదు. లేకపోతే భగవాన్ భోలేబాబా మీపై కోపగించవచ్చు, మీ వ్రతం భంగమవ్వచ్చు. రండి కొన్ని జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. వీటిని ఎట్టి పరిస్థితిలోనూ చేయకూడదు. నంబర్ ఒకటి, శాస్త్రాల్లో చెప్పబడింది, వ్రతం ఉంచే వ్యక్తి అప్పు తీసుకొని కూరగాయలు, ఫలాలు మొదలైనవి తినకూడదు. ఇలా చేయడం వల్ల పాపం సంభవించి మరియు వ్రతం అసంపూర్తిగా ఉంటుంది. సోమవారం వ్రతమైనా ఏ వ్రతమైనా పొరుగువారి నుండి అడిగి ఫలాలు మొదలైనవి తినకూడదు. వ్రతంలో అప్పు అడిగి తినడం వల్ల వ్యక్తి వ్రతం అసత్యమవుతుంది. ఈశ్వర శరణంలో ఉన్నప్పుడు వ్యక్తి అబద్ధం మాట్లాడకూడదు, అప్పు తీసుకోకూడదు, కొండెక్కడం మొదలైనవి చేయకూడదు, అప్పు అడిగి కూడా తినకూడదు. ఒకవేళ ఎవరైనా తమ ఇష్టప్రకారం వ్రతంలో తినడానికి ఏదైనా ఇస్తే దానిని తినవచ్చు. కానీ వ్రతంలో కనీసం అప్పు అడిగి ఫలాలు మొదలైనవి తినకూడదు. ఇది పాపం కలిగిస్తుంది మరియు వ్యక్తి పవిత్రత భంగమవుతుంది. నంబర్ రెండు, సోమవారం వ్రతమైనా శ్రావణ వ్రతమైనా మీరు నాసపతి అంటే పియర్ తినకూడదు. నిజానికి ఈ ఫలం పేరు నాశ అంటే నాశనం చేసేది అని అర్థం. అందుకే ఈ ఫలాన్ని వ్రతంలో తినకూడదు. వ్రతం మినహాయించి ఇతర రోజుల్లో మీరు ఎప్పుడైనా తినవచ్చు. కానీ మీరు వ్రతం ఉంచిన రోజు నాసపతి సేవించకూడదు. భగవానుకు కూడా నాసపతిని సమర్పించకూడదు.
చాలా కాలం నుండి ఉంచిన పిండి మీ వ్రతాన్ని భంగం చేయవచ్చు. నిజానికి పాత పిండిలో గుండెలు, కీటకాలు మొదలైనవి పడతాయి. వీటిని సరిగ్గా చూడలేం. అలాంటి పిండి తినడం వల్ల నిజానికి మీరు మాంసం సేవిస్తారు మరియు వ్రతంలో కీటకాలు తినడం ఘోరమైన పాపంగా పరిగణించబడుతుంది మరియు మీ వ్రతం కూడా భంగమవుతుంది. వ్రతంలో తాజా పిండి తినాలి. చాలా కాలం నుండి ఉంచిన పిండిలో కీటకాలు పడతాయి. అలా ఎప్పుడు చేయకూడదు. వ్రతం ఎల్లప్పుడూ పవిత్రతలోనే ఉంచాలి. శ్రావణమాసం చాలా పవిత్రమైన మాసంగా పరిగణించబడుతుంది. అందుకే ఈ ఐదు వస్తువులను భగవాన్ శంకర్ దగ్గర ఎప్పుడూ ఉంచకూడదు. రండి తెలుసుకుందాం. నంబర్ ఒకటి, శివలింగం లేదా మహాదేవ్ విగ్రహం ఉన్న చోట ఎట్టి పరిస్థితిలోనూ చెప్పులు లేదా బూట్లతో వెళ్ళకూడదు. ఒకసారి ఆలోచించండి, మీ గదిలో ఎవరైనా చెప్పులతో ప్రవేశిస్తే మీకు ఎంత కోపం వస్తుంది? అదేవిధంగా మహాదేవ్ కూడా మీపై కోపగించుతాడు మరియు మీకు లభించే ఫలం నాశనమవుతుంది. అందుకే గుడిలో బోసిపాదాలతోనే ప్రవేశించాలి. ఎందుకంటే తోలు చెప్పులు ఎల్లప్పుడూ అశుద్ధంగా ఉంటాయి. ఇది దేవశక్తిని కోపగించేలా చేస్తుంది. నంబర్ రెండు, తరచుగా స్త్రీలకు ఋతుస్రావం సంభవిస్తుంది మరియు వారు ఎవరికీ చెప్పకుండా పూజలు చేస్తారు. ఇది శాస్త్రాల్లో నిషేధించబడింది. ఈ సమయంలో స్త్రీలు తెలిసి తెలియనట్లుగా నటించకూడదు. మీకు ఋతుబాధ ఉంటే ఇంట్లోని పూజామందిరంలో లేదా బయట ఉన్న గుడిలో ఎప్పుడూ ప్రవేశించకూడదు. ఇలా చేయడం వల్ల దేవశక్తులు కోపగించి మీపై కోపం తెచ్చుకోవచ్చు. ఈ సమయంలో శివలింగాన్ని తాకడం ఘోరమైన పాపంగా పరిగణించబడుతుంది. ఒకసారి ఆలోచించండి, ఇలాంటి స్థితిలో స్త్రీకి బాధ ఉంటే ఈశ్వరుడికి ఎంత బాధ కలుగుతుంది? అందుకే ఈ స్థితిలో స్త్రీలు గుడి యాత్ర, ఇంట్లో పూజ, భగవాన్ విగ్రహాన్ని తాకడం లేదా తులసిలో నీరు పోయడం కూడా చేయకూడదు. తులసి మొక్క కూడా ఎండిపోతుంది. దేవశక్తులు కోపగించినప్పుడు ఇంట్లో దారిద్ర్యం, పేదరికం, గొడవలు జరగడం సహజం. ఇలా ఎప్పుడూ చేయకూడదు. నంబర్ మూడు, శాస్త్రాల్లో చెప్పబడింది, శివలింగం ఉన్న చోట అన్ని శక్తులు సక్రియంగా ఉంటాయి. ఇంట్లో శివలింగం ఉంటే ఆ వ్యక్తి మహాదేవ్ కృపను ఎల్లప్పుడూ పొందుతాడు. వాస్తుశాస్త్రం ప్రకారం శివలింగం నుండి ఎల్లప్పుడూ శక్తి సంచారం జరుగుతూ ఉంటుంది. అందుకే శివలింగంపై జలధార ఎల్లప్పుడూ ఉండాలి. ఇది శక్తిని శాంతపరుస్తుంది. కొంతమంది తమ ఇంట్లో శివలింగాన్ని ఉంచుకుంటారు, కానీ వారాంతం తర్వాత జలం సమర్పిస్తారు. ఇది ఏమాత్రం మంచిది కాదు. మీరు జలం సమర్పించలేకపోతే ఇంట్లో శివలింగాన్ని ఎప్పుడూ స్థాపించకూడదు. ఇది గరుడ పురాణంలో చెప్పబడింది. ఇలా చేయడం వల్ల ఇంట్లో వినాశనమవుతుంది. నంబర్ నాలుగు, శాస్త్రాల్లో చెప్పబడింది, తులసి మరియు మహాదేవులకు వైరముందని పరిగణిస్తారు. అందుకే తులసిలో శివలింగం లేదా గణేష్ విగ్రహాన్ని ఉంచరు. చాలామంది తెలియక శివలింగాన్ని తులసిలో ఉంచుతారు. దీనివల్ల ఇంట్లో సమస్యలు రావడం ప్రారంభమవుతుంది. ఇది మహాశక్తులను కోపగించేగా చేస్తుంది. శివలింగంపై తులసిని కూడా సమర్పించకూడదు. తులసి మరియు శివలింగం మధ్య కొంత దూరం ఉండాలి. నంబర్ ఐదు, ఇంటి పూజా మందిరంలో లేదా బయట గుడిలో స్త్రీ సంబంధం చేసిన వ్యక్తి లేదా మాంసం తిన్న వ్యక్తి ఎప్పుడూ ప్రవేశించకూడదు. మీరు శారీరకంగా అపవిత్రంగా ఉంటే గుడి దగ్గరకు కూడా వెళ్ళకూడదు. ఒకసారి ఆలోచించండి, మాంసం తిని లేదా స్త్రీతో శారీరక సంబంధం చేసిన తర్వాత భగవాన్ దగ్గరకు వెళతారా? ఆయన మీతో సంతోషిస్తారా? అత్త మాత్రం కాదు. ఆయన మీపై కోపగించవచ్చు మరియు మీతో నిరాశపడవచ్చు. శాస్త్రాల్లో ఇది ఘోరమైన పాపంగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల వ్యక్తి నరకంలోకి వెళతాడు. ఇలాంటి దుష్ట స్వభావం వ్యక్తి నాశనానికి కారణమవుతుంది. ఇలా చేయకండి. ఈశ్వరుని ముందు ఎల్లప్పుడూ స్నానం చేసి మనసి పవిత్రంగా ఉంచుకొని వెళ్ళాలి. ఇలా చేయడం వల్ల అన్ని శక్తులు మీతో సంతోషిస్తాయి. శ్రావణ మాసంలో మహాదేవ్కి ఇలాంటి బిల్వపత్రాలను ఎప్పుడూ సమర్పించకూడదు. ఇది చాలా అశుభంగా పరిగణించబడుతుంది. పౌరాణిక విశ్వాసాల ప్రకారం బిల్వపత్రాలను సమర్పించడం వల్ల శివుని మస్తకం శీతలంగా ఉంటుంది. బిల్వపత్రాలతో భగవాన్ శివుని పూజ చేయడం వల్ల దారిద్ర్యం తొలగిపోతుంది మరియు వ్యక్తి సౌభాగ్యవంతుడవుతాడు. దీనివల్ల హనుమాన్జీ కూడా సంతోషిస్తారు, ఎందుకంటే వారు శివుని అవతారమే. ఈ విషయం చాలామందికి తెలియదు. ముందుగా బిల్వపత్రం ఉపయోగం మరియు దాని ప్రయోజనాలు ఎలా లభిస్తాయో తెలుసుకోండి. నంబర్ ఒకటి, మూడు లోకాలలో ఎన్ని తీర్థస్థలాలు ప్రసిద్ధమో అవన్నీ బిల్వపత్రం యొక్క మూల భాగంలో ఉన్నాయని పరిగణించబడుతుంది. ఈ విషయం చాలామందికి తెలియదు. నంబర్ రెండు, బిల్వవృక్షం ఇంటి మధ్యలో లేదా తూర్పు దిశలో ఉంటే ఇంట్లో ధనధాన్యాల కొరత ఉండదు మరియు కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారు. నంబర్ మూడు, బిల్వవృక్షం యొక్క మూలభాగంలో సుగంధం, పుష్పాలు మొదలైన వాటితో పూజా అర్చన చేసే వ్యక్తికి మరణం తర్వాత శివలోకం లభిస్తుంది. ఇప్పుడు బిల్వపత్రంతో సంబంధించిన కొన్ని విశేష విషయాలు తెలుసుకుందాం. చతుర్థి, అష్టమి, నవమి, చతుర్దశి మరియు అమావాస్య తిథులలో, సంక్రాంతి సమయంలో మరియు సోమవారం నాడు బిల్వపత్రాలను కోయకూడదు. పూజకు ఒకరోజు ముందే బిల్వపత్రాలను తీసి ఉంచుకోండి. మీకు తెలియజేస్తున్నాము, బిల్వపత్రాలు ఎప్పుడూ అశుద్ధం కావు. పూజ కోసం కొత్త బిల్వపత్రాలు లభించకపోతే ఇతరులు సమర్పించిన బిల్వపత్రాలను శుద్ధమైన నీటితో కడిగి భగవాన్ శివునికి సమర్పించవచ్చు. బిల్వపత్రంలో మూడు ఆకులు ఉండాలి. చిరిగిన లేదా కత్తిరించిన బిల్వపత్రాలను భగవాన్ శివునికి సమర్పించడం ఎట్టి పరిస్థితిలోనూ చేయకూడదు. చిరిగిన ఆకులను సమర్పించడం వల్ల శివుని అవమానంగా మరియు బిల్వపత్రం యొక్క అవమానంగా పరిగణించబడుతుంది. అందుకే బిల్వపత్ర ఆకులు పూర్తిగా శుద్ధంగా ఉండాలి. శ్రావణ పవిత్రమాసంలో ఒక వ్యక్తికి ఐదు సంకేతాలు లభిస్తే మహాదేవ్ మీ భక్తితో చాలా సంతోషిస్తున్నాడని మరియు మీరు ధనవంతుడవడాన్ని ఎవరూ ఆపలేరని తెలుస్తుంది. రండి తెలుసుకుందాం. నంబర్ ఒకటి, ఎద్దు నంది ఇంటి ద్వారం వద్దకు రావడం. నంది మహారాజ్ భగవాన్ భోలేనాథ్ యొక్క వాహనం. నంది మహారాజ్ను శివుని ద్వారపాలకుడిగా కూడా పిలుస్తారు. నంది మహారాజ్ను బుద్ధి మరియు జ్ఞానం యొక్క ప్రతీకగా పరిగణించబడుతుంది. శివగుడి బయట ఎల్లప్పుడూ నంది మహారాజ్ విరాజమానంగా ఉంటాడు. కాని శ్రావణ పవిత్రమాసంలో అకస్మాత్తుగా నంది మహారాజ్ మీ ఇంటి ద్వారం వద్దకు వచ్చి ఇంటి గడపను కొమ్ములతో తాకితే మీరు భగవాన్ శివుడు మీ ఇంటికి రాబోతున్నాడని అర్థం చేసుకోవాలి. ఇది ఆయన రాకడకు సంకేతం. భగవాన్ శివుడు మీ భక్తితో చాలా సంతోషిస్తున్నాడు మరియు మీ ఇంట్లో సంతోషాలు రాబోతున్నాయి. మీరు ధనవంతులవడాన్ని ఎవరూ ఆపలేరు. కాని గుర్తుంచుకోండి, నంది మహారాజుకు తిలకం వేసి తీపి పదార్థం తప్పక సమర్పించండి. నంబర్ రెండు, శ్రావణ పవిత్రమాసంలో అకస్మాత్తుగా మీ కలలో శివలింగం కనిపిస్తే లేదా భగవాన్ శివుడు కనిపిస్తే మీ జీవితంలో సమస్యలు త్వరలో అంతమవుతాయని అర్థం చేసుకోవాలి. భగవాన్ శివుడు మీ నిజమైన ఆరాధన భక్తితో చాలా సంతోషిస్తున్నాడు మరియు ఆయన మీ ఇంటికి రాబోతున్నాడు. ఇలాంటి సమయంలో శివభక్తిలో ఎటువంటి లోపం రానివ్వకూడదు. ఇంటిని అపవిత్రంగా ఉంచకూడదు. ఎందుకంటే భగవాన్ శివుడు మీ ఇంటికి రాబోతున్నాడు. నంబర్ మూడు, శాస్త్రాల ప్రకారం నీలకంఠ పక్షి భగవాన్ శివుని ప్రతీకగా పరిగణించబడుతుంది. శ్రావణమాసంలో మీ ఇంటి పైకప్పుపై నీలకంఠం వచ్చి కూర్చుంటే దానిని ఎట్టి పరిస్థితిలోనూ తరిమివేయకూడదు. ఎందుకంటే ఇది భగవాన్ శివుని ప్రతీకగా పరిగణించబడుతుంది. ఇలాంటి సమయంలో మీరు సంతోషించాలి. ఎందుకంటే భగవాన్ శివుడు మీ భక్తితో చాలా సంతోషిస్తున్నాడు. శాస్త్రాల్లో చెప్పారు, నీలకంఠం మనిషి ఇంటిపై కూర్చుంటే సాక్షాత్తు మహాశివుని రాకడ సంకేతంగా పరిగణించబడుతుంది. ఇప్పుడు మీ చెడు రోజులు పోబోతున్నాయి. శ్రీరాముడు ఈ పక్షి దర్శనం చేసిన తర్వాతే రావణాడుపై విజయం సాధించాడని చెప్తారు. నంబర్ నాలుగు, శ్రావణ పవిత్రమాసంలో అకస్మాత్తుగా ఇంట్లో నల్లని పాము బయటకు వస్తే అది చాలా శుభమైనదిగా పరిగణించబడుతుంది. దానిని ఎట్టి పరిస్థితిలోనూ చంపకూడదు. ఇది భగవాన్ శివుని రాకడ సంకేతం. ఎవరి భక్తితో మహాదేవ్ సంతోషిస్తాడో అతను కొన్ని ప్రత్యేక సందర్భాలలో మాత్రమే తన దర్శనమిస్తాడు. శ్రావణమాసం చాలా పవిత్రమైన మాసంగా పరిగణించబడుతుంది. ఈ మాసంలో భగవాన్ శివుడు భూమిపైకి వచ్చి నిజమైన భక్తిని ఇంట్లో తన నివాసం ఏర్పరుస్తాడు. కలలో ఏదైనా గుడిలో నాగనాగిని జంట కనిపిస్తే అది చాలా శుభమైనదిగా పరిగణించబడుతుంది. ఇది ఇంట్లో శివుని రాకడ సంకేతం. ఇప్పుడు మీరు సంతోషించాలి. నంబర్ ఐదు, శ్రావణ శుభ సందర్భంలో సోమవారం నాడు డమరు శబ్దం, ఘంటల శబ్దం వినిపిస్తే అది అత్యంత శుభమైనదిగా పరిగణించబడుతుంది. దీని అర్థం భగవాన్ భోలేనాథ్ మీతో సంతోషిస్తున్నాడు మరియు త్వరలో మీ ఇంట్లో జీవితంలో ప్రవేశించబోతున్నాడు. దీనివల్ల మీ ఆర్థిక సంక్షోభం తొలగిపోయి జీవితంలో సుఖ సమృద్ధి రాబోతున్నది. మహాదేవ్ మీతో చాలా సంతోషిస్తున్నాడు. ఇప్పుడు శ్రావణ పవిత్ర సమయంలో గుడిలో ఘంట ఎందుకు మోగిస్తారు? ఘంట ఎందుకు మోగిస్తారు? గుడిలోపల చప్పట్లు ఎందుకు కొడతారు? దీని కారణం ఏమిటి? శంకర్ గుడిలో ఘంట ఎందుకు మోగిస్తారు? శంకర్ గుడిలో ఘంటని ఎందుకు మోగిస్తారు? చప్పట్లు కొట్టడం ఎందుకు చేయకూడదు? శివగుడిలో దేనికోసం చేయబడుతుంది? ఇది పురాణం. గుడిలోపల లేదా ఇంటిలోపల మీరు గరుడ ఘంటను మోగించినప్పుడు, ఘంట శబ్దం చేసినప్పుడు శివ మహాపురాణ కథ, లింగపురాణ కథ, విష్ణుపురాణ కథ చెప్పుతుంది.
కేవలం ఘంట శబ్దం చేయడం వల్ల భూమిపై ఎన్ని తీర్థస్థలాలున్నాయో, ఎంతమంది సాధకులు సాధన చేస్తున్నారో, ఎంతమంది తపస్సు చేస్తున్నారో, ఎన్ని పవిత్ర స్త్రీలు పాటిస్తున్నారో, ఎన్ని దానాలు జరుగుతున్నాయో, ఆ సమయంలో మీరు ఘంట మోగించిన ఆ క్షణంలో ఆ పుణ్యమంతా మీ ఖాతాలోకి వస్తుంది. శంకరగుడిలో వెళ్లి చప్పట్లు శబ్దం చేయబడుతుంది. శివగుడిలో చప్పట్లు ఎందుకు కొడతారు? గుడి లోపల ఎవరెవరు కూర్చుని ఉంటారో, భజనలు చేస్తున్నవారు, సాధన చేస్తున్నవారు, అభిషేకం చేస్తున్నవారు, పూజ చేస్తున్నవారు మూడుసార్లు చప్పట్లు కొట్టడం వల్ల వారి పుణ్యమంతా మన ఖాతాలోకి వస్తుంది, ఆకర్షింపబడుతుంది, మన భాగ్యం బలపడుతుంది. ఒక సెకండ్లో మన ఖాతాలోకి వస్తుంది. మనం శంకరుణ్ణు రంజిస్తున్నామని అనుకుంటాం. శంకరుణ్ణు రంజిస్తే శివుడు తప్పక మనకు ఆశీర్వాదాలు ఇస్తాడు. ఇంట్లో గరుడ ఘంట శబ్దం చేయడం వల్ల ఆం పిల్లలకు ఆడుకోవడానికి ఘంట ఇవ్వరు. గరుడ ఘంటను ఆడుకోవడానికి ఎవరికీ ఇవ్వరు. ఇతర వస్తువులు ఇస్తారు కానీ గరుడ ఘంట ఇవ్వరు. ఎందుకివ్వరు? ఎందుకంటే గరుడ ఘంట శబ్దం చేసినప్పుడు అందరి పుణ్యం మన ఖాతాలోకి వస్తుంది. ఘంట మోగించడం సాధారణం కాదు. పూజ సమయంలో, స్మరణ సమయంలో భజనలు చేయడం వంటివి చెయ్యాలి. అందుకే ఘంటను ఎప్పుడూ మోగించకూడదు. మీకు కూడా విన్నపం, గుడిలోకి వెళ్ళినప్పుడు ఘంట శబ్దం చేస్తే ప్రేమతో చెయ్యండి, ఏదోలా మోగించకండి.
కొన్ని గుడులలో గుడిపట్టం మూసివేయబడినా ప్రజలు గంట మోగిస్తారు. ఇది దోషంగా పరిగణించబడుతుంది. భగవాన్ గుడిలో విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఆ సమయంలో గంట మోగించడం ఘోరమైన పాపంగా పరిగణించబడుతుంది. బ్రాహ్మణులు, విద్వాంసులు, సాధకులు, సంతులు ఉన్న చోట గుడి మూసివేయబడినప్పుడు గంట కింది భాగాన్ని తాడుతో కట్టివేస్తారు. తద్వారా అది మోగకుండా ఉంటుంది. భగవాన్ విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు, నిద్రలో ఉన్నప్పుడు పట్టం మూసివేయబడిన సమయంలో గంట శబ్దమైతే పదకొండు బ్రాహ్మణులు ఆకలితో ఉండే దోషం వస్తుందని చెబుతారు. గంట మోగించడానికి అత్యంత శుభ సమయం ఉదయం నాలుగు గంటల నుండి ఉదయం పదకొండు గంటల వరకు అత్యంత అరుదైన మరియు మంగళకరమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో గంట మోగించడం మరియు రాత్రి సమయంలో సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముందు వరకు పూజ, గంట మోగించడం చెయ్యాలి. ఎందుకంటే పన్నెండు గంటల ముందు మరియు తర్వాత గుడిపట్టం మూసివేయబడుతుంది. ఈ సమయంలో దేవతలు విశ్రాంతి తీసుకుంటారు, నిద్రలోకి వెళతారు. ఈ సమయంలో వారిని లేపడమంటే ఘోరమైన పాపానికి భాగస్వామి అవడం సమానం. మీరు మీ పుణ్యాన్ని నాశనం చేసుకోవచ్చు. శ్రావణ శుభ సందర్భంలో ఈ వీడియోలో నేను మీకు ఒక అరుదైన మొక్క గురించి కూడా చెబుతున్నాను. దీనిని భగవాన్ శంకర్ మాతా పార్వతికి చెప్పాడు. మాతా పార్వతి భగవాన్ భోలేనాథ్తో ఇలా ప్రశ్నించింది: ఓ భగవాన్, ఈ సంసారంలో మనుషులు నానా రకాల రోగాలతో బాధపడతారు, నానా రకాల వ్యాధులతో గ్రస్తులవుతారు. మరియు భగవాన్ శంకర్తో మాతా పార్వతి ఇలా కూడా ప్రార్థించింది: ఓ భగవాన్, ఈ సంసారంలో చాలామంది విషం తీసుకుంటారు, కాబట్టి మనుషులు ఈ విషం ప్రభావాన్ని తొలగించగల ఔషధం గురించి చెప్పండి. ఈ వీడియోలో నేను మీకు మాతా పార్వతి చెప్పిన విధంగా భగవాన్ భోలేనాథ్ చెప్పిన ఆ మొక్క గురించి సమాచారం అందిస్తాను. ఈ సమాచారం ద్వారా మీరు కూడా చాలా ప్రయోజనం పొందగలరు. ఇది సాధారణ మొక్క కాదు. ఈ మొక్క ప్రభావంతో అంతర్దృష్టి నుండి చెప్పాలంటే ఎవరినైనా వశీకరించవచ్చు. ఈ మొక్క ప్రభావంతో అతిపెద్ద విషాన్ని కూడా తొలగించవచ్చు. భగవాన్ శంకర్ ఈ మొక్క గురించి ఎంతగా ప్రశంసించాడంటే భగవాన్ భోలేనాథ్ స్వయంగా చెప్పాడు, ఈ మొక్కను ఐదు సంవత్సరాల పాటు తేనెతో సేవిస్తే ఆ వ్యక్తి లక్ష సంవత్సరాల పాటు జీవిస్తాడు. అంటే అతని ఆయుష్షు లక్ష సంవత్సరాల వరకు పెరుగుతుంది. వేదశాస్త్రాల మాటను ఎప్పుడూ తప్పుగా భావించకూడదు. ఈ రోజు నేను మీకు నాగధమని కల్పం గురించి చెబుతాను. నాగధమని అనే మొక్క గురించి చెబుతాను. కాబట్టి మీరు ఈ వీడియోను జాగ్రత్తగా చూడాలి. జ్ఞానం పొందడానికి వీడియోని ఎప్పుడూ సగం వదిలేకండి. భగవాన్ శంకర్ మాతా పార్వతితో ఇలా చెప్పాడు, ఓ పార్వతీ, కలియుగంలో మనుషులు ఆయుర్వేద జ్ఞానంపై ఆసక్తి చూపరు. ఆయుర్వేదం అంతరించే స్థితికి చేరుకుంటుంది. భగవాన్ శంకర్ మాతా పార్వతితో ఇలా చెప్పాడు, ఓ పార్వతీ, మానవ కళ్యాణం కోసం ఆయుర్వేదాన్ని అవలంబించాలనుకునేవారు ఆయుర్వేదంలో జీవితం దాగి ఉంది. కాబట్టి ఆయుర్వేదాన్ని నేర్చుకునేవారి ఆయుష్ కలియుగంలో పెరుగుతుంది. కలియుగం వచ్చే సమయానికి మనుషుల ఆయుష్ ఇరవై సంవత్సరాలకు తగ్గిపోతుంది. ఈ రకమైన చెట్ల జ్ఞానాన్ని మీరు నేర్చుకుంటే మీరు ఎల్లప్పుడూ రోగముక్తంగా ఉంటారు, దీర్ఘాయుష్షు పొందుతారు. భగవాన్ శంకర్ మాతా పార్వతితో ఇలా చెబుతాడు, ఓ పార్వతి, నాగధమని ఔషధం మూడు లోకాలలో ప్రసిద్ధమైనది. ఓ పార్వతి, ఓ పర్వతనందిని, దాని లక్షణాలు చెబుతాను, దానిని జాగ్రత్తగా విను. భగవాన్ శంకర్ పార్వతితో ఇలా చెబుతాడు, ఓ పార్వతి, నాగదమని మొక్క యొక్క కాండం కృష్ణవర్ణం అంటే నలుపు కలిగి ఉంటుంది. ఆకు పాన్ ఆకులాంటిది మరియు పుష్పం పిత్తవర్ణం అంటే పసుపు కలిగి ఉంటుంది. ఈ లక్షణాలతో మనుషులు నాగదమని మొక్కను గుర్తించగలరు. మన వీడియోలో మీరు చూడవచ్చు, ఎందుకంటే నేను మీకు లక్షణాలతో పాటు వీడియో కూడా తయారు చేస్తున్నాను. ఈ రకమైన నాగదమని మొక్క ఉంటుంది. నాగదమని మొక్క సర్పాలను అణిచివేస్తుందని చెబుతారు. భగవాన్ శంకర్ ఇలా చెబుతాడు, నాగదమని మొక్క సర్పాలను అణిచివేస్తుంది. అందుకే నాగదమని అనే పేరుతో ఇది చాలా ప్రసిద్ధమైనది. అంటే సర్పాల విషాన్ని ఇది నాశనం చేస్తుంది. అందుకే ఇది చాలా ప్రసిద్ధమైనది. ఇది మూడు లోకాలలో మంగళకరమైనది, పవిత్రమైనది. శ్రీ, ఘృత, స్మృతి, విద్య, కీర్తి, మేధ, శృతి అన్నీ అందించేదిగా చెప్పబడింది. మనుష్యుడు దీని జ్ఞానాన్ని పొందితే సహస్ర సంవత్సరాలు దీర్ఘజీవనం పొందుతాడు. ఇది భగవాన్ శంకర్ యొక్క కథనం. భగవాన్ శంకర్ ఇలా చెబుతాడు, ఓ పార్వతి, ఈ నాగదమని మొక్కను ఎవరైనా ఇంట్లో నాటితే అది త్వరలోనే దారిద్ర్యాన్ని నాశనం చేస్తుంది, ఎల్లప్పుడూ సౌభాగ్యాన్ని అందిస్తుంది. శాంతిని, పుష్టిని, అన్ని కర్మలను సాధించే ఈ మొక్క చాలా శుభమైనది.
రణంలో, రాజ్య సమీపంలో, దూతలో, వ్యవహారంలో, పరాజయ స్థానంలో ఈ ఔషధిని కంఠంలో, కాండంలో, హస్తంలో, శిరంలో ధరిస్తే మనుషుడు తప్పకుండా విజయం పొందుతాడు. అలాగే ఎవరైనా నాగదమని మొక్కను రెండు భుజాలలో, ముద్రికలో, చెవిలో ధరిస్తే రతి మరియు పుష్టిని వృద్ధి చేసే ఈ ఔషధి అందరినీ వశీకరిస్తుంది. అంటే మీరు ఎవరినైనా మీ వశం చేసుకోవాలనుకుంటే, మీ ఇష్టానుసారంగా పనిచేయాలనుకుంటే, సమాజంలోకి వెళ్లాలనుకుంటే లేదా రాజకీయ రంగంలో ఉన్నవారైతే అలాంటి వ్యక్తులు నాగదమని మొక్కను భుజాలలో, ముద్రికలో, చెవిలో ధరించాలి. ఈ ఔషధిని ధరించి వెళితే ఎదుటివారు మిమ్మల్ని చూస్తూ ఉంటారు మరియు మీ మాటను ఎప్పుడూ కాదనరు. ఇది కాక చండీశ్వర కల్పతంత్రంలో ఉల్లేఖించబడింది. భగవాన్ శంకర్ మాతా పార్వతితో ఇలా చెబుతాడు: ఓ పార్వతి, ఈ నాగదమని ఔషధి ఉన్న హదిని మరణనాశనం చేసేదిగా భావించాలి. అంటే నాగదమని మొక్క ఉన్న ఇంట్లో ఎప్పుడూ అకాల మరణం రాదు. దుర్ఘటనల వల్ల లేదా ప్రకృతి దుర్ఘటనల వల్ల సంభవించే మరణాల నుండి వ్యక్తి విముక్తి పొందుతాడు. అగ్నిప్రవేశంలో, సముద్రంలో, సంగ్రామంలో, వ్యాఘ్రంలో, రాక్షసులలో, సి యొక్క సమూహంలో, వాద వివాదంలో, శత్రువు నుండి సంక్షోభంలో ఉన్నప్పుడు నాగదమని ఔషధి ఆకు కంఠంలో బంధించబడితే ఆ వ్యక్తిని ఎవరూ హాని చెయ్యలేరు. ఇది భగవాన్ శంకర్ యొక్క కథనం. ఆయన మాతా పార్వతికి చెప్పాడు. ఈ మాటను ఎప్పుడు తప్పుగా భావించకూడదు.
అనంతరం భగవాన్ శంకర్ మాతా పార్వతితో ఇలా చెబుతాడు: ఓ పార్వతీ, ఈ ఔషధి ఈశ్వర స్వరూపం. ఇది స్థావరం. అంటే క్షణంలో మనుష్యుని భస్మం చేయగల విషాన్ని కూడా క్షణంలో తొలగిస్తుంది. కాక చండీశ్వర కల్పతంత్రంలో కూడా దీని ఉల్లేఖం ఉంది. జంగమ విషాన్ని ఇది త్వరగా నాశనం చేస్తుంది. తిన్న విషం చిన్న విషమైతే ఈ మొక్కను చూడటం ద్వారానే విషం తొలగిపోతుంది. ఈ మొక్క యొక్క ఉపయోగం నేర్చుకుంటే, దీని ఆకును తినిపిస్తే అన్ని రకాల విషాలను తొలగిస్తుంది. ఆ తర్వాత తేలు దోషం మరియు సర్పవిషాన్ని తొలగించాలంటే ఈ మొక్క రామబాణంలా పనిచేస్తుంది. ఎలా చెయ్యాలి? దీని వేరు లేదా ఆకులను రుబ్బి తేలు కుట్టిన చోట రాయాలి. అప్పుడు తేలు విషం తొలగిపోతుంది. సర్పవిషాన్ని కూడా ఇది తొలగిస్తుంది. అలాగే భగవాన్ శంకర్ ఇలా చెప్పాడు: జీర్ణశక్తి లేకపోతే కంఠమాల రోగం, పిండిక రోగం లేదా ఏ రకమైన రోగం ఉన్నా దీనిని కంఠంలో ధరిస్తే అన్ని రోగాలు తొలగిపోతాయి. మరియు ఈ ఔషధి సౌభాగ్యవతి. ఇది భయం నుండి కూడా మనలను విముక్తి చేస్తుంది. అంటే సర్పభయం, కాలభయం, రాక్షస భయం, అన్ని భయాల నుండి మనం విముక్తి పొందుతాము.
ఆ తర్వాత నాగదమని హృదయ రోగానికి రామబాణ ఔషధిగా చెప్పబడింది. హృదయ సంబంధిత రోగాలను ఇది నయం చేస్తుంది. ఆ తర్వాత భగవాన్ శంకర్ మాతా పార్వతితో ఇలా చెప్పాడు. ఓ పార్వతి, నాగదమని మొక్కను ఎవరైనా ఉపయోగిస్తే ముడతలు మరియు వృద్ధాప్యం నుండి విముక్తి పొందుతారు. అంటే వృద్ధాప్యం నుండి వ్యక్తి విముక్తి పొందుతాడు, అతి తేజస్విగా మహాబలవంతువిగా మారతాడు మరియు సహస్ర సంవత్సరాల పాటు జీవిస్తాడు. ఇది భగవాన్ శంకర్ యొక్క కథనం. మరియు ఐదు సంవత్సరాల పాటు దీనిని ఉపయోగించడం వల్ల మనుష్యుడు లక్ష సంవత్సరాల ఆయుష్ పొందుతాడు. దీనిని ఎలా ఉపయోగించాలో నేను ఈ వీడియో మధ్యలోనే మీకు చెబుతాను. ఐదు సంవత్సరాల పాటు దీనిని ఉపయోగించడం వల్ల మనుష్యుని శరీరంలో నూతన ఏనుగు బలం వంటి శక్తి వస్తుంది. బలంతో సమృద్ధమవుతాడు మరియు తన ఇష్టానుసారం మరణాన్ని జయించగలడు. అంటే తన ఇష్టం వరకు ఈ భూమిపై జీవించగలడు. అన్ని రకాల వ్యాధుల నుండి విముక్తి పొందుతాడు. ఆ తర్వాత భగవాన్ శంకర్ మాతా పార్వతితో ఇలా చెబుతాడు. ఓ దేవి, దీనిని తేనెతో సేవించాలి. అంటే మధురసం తేనెతో రెండు ఆకులను సేవించాలి. ఆ తర్వాత తేనెతో కలిపి లింగంపై దీన్ని లేపనం చేస్తే యోని సమృద్ధ నారిని కూడా వశీకరించవచ్చు. ఘృతం అంటే నెయ్యితో కలిపి యోనిపై దీని ఆకులు పిసికి లేపనం చేస్తే గర్భం ధరించలేని స్త్రీ కూడా గర్భం ధరించగల సమర్థవంతమవుతుంది. ఈ సమాచారాన్ని ఎల్లప్పుడూ ఒక పెన్ కాపీలో నోట్ చేసుకోండి. ఇది తర్వాత చాలా ఉపయోగపడుతుంది. మరియు అన్ని రకాల విషాలను జహర్లను ఇది తొలగిస్తుంది. ధనాన్ని కోరుకునేవారు లేదా ఇంట్లో సర్పబాధ లేకుండా ఉండాలని కోరుకునేవారు నాగదమని మొక్కను ఇంట్లో నాటడం వల్ల సర్పాలు ఎప్పుడూ ఇంట్లోకి రావు. తేలు లేదా హింసాత్మక జంతువులు, కీటకాలు కూడా మీ ఇంట్లోకి రావు. కాబట్టి మీ భద్రత కోసం, మీ కుటుంబ సభ్యుల భద్రత కోసం ఈ దివ్య ఔషధాన్ని మీ ఇంట్లో తప్పక నాటండి. వాస్తవానికి దీనికి మూడు జాతులు ఉన్నాయి. కానీ మా వీడియోలో మీరు చూస్తున్నది అత్యంత ఉత్తమ నాగధమని మొక్క. నాగధమని మొక్కను ఇంట్లో నాటడం వల్ల భగవాన్ శంకర్ స్వయంగా చెప్పాడు, ఇది అన్ని రకాల సుఖ సమృద్ధులను అందిస్తుంది. అంటే లక్ష్మీ ప్రాప్తి, ధన వైభవం లభిస్తుంది. కానీ అదే సమయంలో అన్ని రకాల హింసాత్మక జీవుల నుండి ఇది మీకు రక్షణ కల్పిస్తుంది. అన్ని రకాల విషాలను తొలగిస్తుంది. మీరు కూడా మీ శరీరంలో శక్తిని పెంచుకోవాలని కోరుకుంటే, వృద్ధాప్యం నుండి విముక్తి పొందాలని కోరుకుంటే, అంటే మీరు ఎల్లప్పుడూ యవ్వనంగా ఉండాలి, జవాన్గా ఉండాలి, మీ శరీరం కాయకల్పమవుతూ ఉండాలని కోరుకుంటే ఈ మొక్కను తేనెతో సేవించడం ద్వారా అది ఖచ్చితంగా దివ్య ఔషధి. దీని గురించి మేము మరోసారి వివరంగా చెబుతాము. హృదయపూర్వకంగా కామెంట్లు ఇలా వ్రాయండి. హరహర మహాదేవ్, జై శివ శంభు. ధన్యవాదాలు.